హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి. ఏప్రిల్ నెల ఇరవై నాలుగు, ఈరోజు బుధవారం, రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు అయితే బుధవారం. ఈరోజు మార్కెట్ యార్డ్కి సరుకులు, ఎందుకంటే సరుకులు ఏ విధంగా వస్తున్నాయో కూడా చాలా ముఖ్యం. రాష్ట్రం నలుమూలల నుంచి యాభై నుంచి యాభై ఐదు వేలు మిర్చి బస్తాలు అయితే రావడం జరిగింది. సరే, సరుకులు ఈ విధంగా కొద్దిగా తగ్గినా ఒక యాభై వేలు రేంజ్లో వస్తున్నాయి. మిర్చి రకాలకు సంబంధించి ధరలు ఏ విధంగా జరుగుతున్నాయి, క్వాలిటీలు ఏ విధంగా ఉంది, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి అనేది వీడియోలో చాలా ముఖ్యమైన కీలకమైన ముఖ్య అంశాలు. వీడియో లాస్ట్ వరకు చూడండి. మార్కెట్ పొజిషన్ కూడా ఎలా ఉందనేది వివరించడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులకి గమనించండి. లైక్ చేయటం మర్చిపోద్దండి, నాకు సపోర్ట్ ఉంటుంది. కొంతమందికి రైతు సోదరులకి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్కెట్ అనేది ఎప్పుడూ ఒకే విధంగా ఉండదండి, అప్ అండ్ డౌన్లో ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందు మార్కెట్ పొజిషన్ చూసుకుంటే మార్కెట్ పొజిషన్ అయితే కొంచెం పర్లేదండి, బాగానే ఉంది. అంటే ఉన్న క్వాలిటీలకు సంబంధించి క్వాలిటీలు ఉన్న మిర్చికి మార్కెట్ ధరలు అయితే బాగుంది, సేల్స్ బాగుంది. మార్కెట్ ధరలు కూడా కొంచెం టైట్గా మార్కెట్ అనిపించింది. ధరలు ఈ విధంగా జరిగినాయి. ముందు మనం three thirty four super ten దేశవాళ రకాలు, ఈ రకాలు చూస్తే మీడియం క్వాలిటీలు ఎనిమిది వేలు పదివేలు, ఎనిమిది వేలు కానించి పదివేలు కొంచెం సైజు తక్కువ రకాల రకాలు జరుగుతున్నా, క్వాలిటీ ఉన్న సైజు తక్కువైన రంగు ఉంటే పదివేలు కానించి పన్నెండు వేలు మీడియం, పన్నెండు నుంచి పద్నాలుగు దాకా మీడియం బెస్ట్లు, పదమూడు దాకా, పదమూడు నుంచి పదిహేను బెస్ట్లు, డీలక్స్లు అయితే పద్నాలుగు నుంచి త్రీ థర్టీ ఫోర్లు అయితే పదిహేను వేల దాకా జరుగుతుంది. సూపర్ టెన్లు అయితే పదహారు. ఇంకొక ముఖ్య గమనిక, కొన్ని రకాలు కూడా వీడియోలు తీయడం జరిగిందండి. ఇవాళ ఏసీలు కూడా రెండు మూడు రకాలు పెట్టారు, సూపర్ టెన్లు, తేజాలు. ఆ రకాలు ఏ విధంగా ఉన్నాయి, నాన్ ఏసీ రకాలు కొంచెం టూ సెవెంటీ త్రీ క్వాలిటీలు కానీ కొన్ని రకాల వీడియోలు తీసి రైతులకు అవగాహన కోసం వీడియోలు తీయడం జరిగింది. నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా చూడండి, మీకు అసలు పొజిషన్ అర్థమవుతుంది. తేజ తేజ మార్కెట్ కూడా బాగుందండి, బ్రహ్మాండంగా ఉంది. మీడియం క్వాలిటీలు పన్నెండు వేలు కానించి పద్నాలుగు దాకా మీడియం జరిగితే, పద్నాలుగు నుంచి పదహారు మీడియం బెస్ట్లు, పదహారు నుంచి పద్దెనిమిది బెస్ట్లు, పద్దెనిమిది వేల ఐదు వందలు కాంచి పంతొమ్మిది డీలక్స్లు, సూపర్ అయితే పంతొమ్మిది వేల ఐదు వందలు అని జరిగిందండి మార్కెట్లో ఈరోజు. నాన్ ఏసీ క్వాలిటీని బట్టి, క్వాలిటీ ఉండి బాగుంటే కనుక పంతొమ్మిది వేల నుంచి పంతొమ్మిది వేల మూడు వందలు ఐదు వందలు జరిగినాయి. ఏసీలు కూడా ఇరవై వేల ఐదు వందలు జరిగింది. కొన్ని వీడియో తీయటం జరిగింది, తర్వాత చూడండి ఖచ్చితంగా మీకు అర్థమైంది క్వాలిటీ ఏ విధంగా ఉన్నది. తర్వాత బంగారం బుల్లెట్ సేల్స్ పరంగా ఈ రెండు రకాలు కూడా బాగానే ఉన్నాయండి. మార్కెట్లో క్వాలిటీ ఉంటే సేల్స్ ఉంది. ఏదైనా ఈ రెండు మూడు రోజులు మార్కెట్ కొంచెం వచ్చిన రైతులకి ఉన్న క్వాలిటీల ద్వారా కొంచెం బాగుందని చెప్పడం, కొంతమంది రైతులను కలవటం, వాళ్ళు బాగానే ఉందని మార్కెట్ అని చెప్పడం జరిగింది.
ఈ ఈ రెండు రకాలు కూడా అటు మీడియం ఎనిమిది వేలు కాడి నుంచి పదివేలు మీడియం, పదివేలు నుంచి పన్నెండు వేలు దాకా మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పద్నాలుగు దాకా బెస్ట్లు, పద్నాలుగు నుంచి పదిహేను డీలక్స్లు, సూపర్ అయితే పదిహేను వేల ఐదు వందలు. సూపరు అంటే బ్రహ్మాండంగా ఒక కొంచెం సైజులో కానీ క్వాలిటీలో కానీ ఏదైనా ఉంటే ఎక్కువగా మార్కెట్లో మన నేను చూసిన వరకు అయితే పద్నాలుగు నుంచి పదిహేను వేల వరకు అంటే బెస్ట్ సూపర్ బెస్ట్ అయితే జరగటం జరిగింది నేను చూసిన వరకు. ఇంకా నాందారి సీడ్ రకాలు కూడా కొంచెం డిమాండ్కి వచ్చింది. అటు క్లాసిక్ కానీ సంఘం two six four two seven nine కొంచెం మూమెంటు ఈరోజైతే నాకు కొద్దిగా మూమెంట్ కనపడిందండి. ఈ క్లాసిక్ ఇవన్నీ కూడా ఇవి మీడియం క్వాలిటీలు ఎనిమిది వేలు కా ఏడు వేలు కాడి నుంచి ఎనిమిది తొమ్మిది లో మీడియాలు. ఒక రకంగా బాగుంటే తొమ్మిది వేలు కానించి పది మీడియం, పదివేలు కానించి పదకొండు వేలు మీడియం బెస్ట్లు, పదకొండు కానించి పన్నెండు బెస్ట్లు, డీలక్స్ అయితే పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు, సూపర్గా ఉంటే పదమూడు దాకా జరుగుతున్నాయి క్వాలిటీలు బాగా. ఈ సైజు తక్కువ ఉన్న క్లాసిక్ కూడా సేల్స్ బాగుందండి. కొంచెం నెక్స్ట్ వీడియో చూడండి, మీకు అర్థమైంది ఇవన్నీ కూడా. తర్వాత రకాలు వచ్చేసి ఈ two six Romi two six shark market ధరలు సేల్స్ పరంగా క్వాలిటీలు ఉంటే అడుగుతున్నారు కూడా మార్కెట్లో వ్యాపారస్తులు కొంతమంది, ఏమంటే టూ సిక్స్ మంచి క్వాలిటీలు ఉన్నాయని. సేల్స్ పరంగా అటు మీడియం కాంచి బాగుండాయి. అటు మీడియం క్వాలిటీలు చూసుకుంటే టూ సిక్స్ కానీ షార్క్ కానీ పదివేలు కానించి పన్నెండు, మీడియం బెస్ట్లు అయితే పన్నెండు నుంచి పద్నాలుగు, బెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పదిహేను వేలు జరుగుతున్నాయి. డీలక్స్ అయితే పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు దాకా జరుగుతున్నాయండి. టూ సిక్స్ షార్క్ అయితే పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు. ఆరుమూరు కూడా బాగుందండి మార్కెట్, ఆరుమూరు కూడా సేల్స్ బాగుంది. అన్ని కోట కొద్దిగా మంచి రకాలకి క్వాలిటీ సైజు తగ్గిన రంగులు ఉంటే సేల్స్ పరంగా మార్కెట్ బాగుందండి. రోమి ఈ ఆరుమూరు కూడా అటు కింద రేటు చూసుకుంటే తొమ్మిది పదివేలు కాడి నుంచి పై రేట్ అయితే పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు ఎక్కువగా. క్వాలిటీ సూపర్గా ఉంటే ఆరుమూరు కూడా పద్నాలుగు వేలు దాకా జరుగుతుంది మార్కెట్లో. క్వాలిటీ సూపర్ క్వాలిటీ అడుగుతున్నారు కూడా, క్వాలిటీ ఉన్న సూపర్ క్వాలిటీ. నాకైతే సూపర్ క్వాలిటీ ఎక్కడైనా ఒకసారి కనపడుతుంది కానీ కొంతమంది రైతులు ఇవ్వట్ల. అక్కడక్కడ మాత్రం పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు మార్కెట్ మాత్రం నేను చూశానండి. తర్వాత టూ సెవెంటీ త్రీ కుబేరా ఈ రకాలు కూడా ఈరోజు టూ సెవెంటీ త్రీ క్వాలిటీ పరంగా సైజు కానీ బ్రహ్మాండంగా ఉందండి. తర్వాత అది వీడియో తీయటం జరిగింది రైతుల అవగాహన కోసం. పదమూడు వేల ఐదు వందలు వేసారండి. ఎక్కడైనా ఒకలాటే సహజంగా మార్కెట్ చూసుకుంటే అటు లోయెస్ట్ ఎనిమిది వేలు కానించి హైయెస్ట్ పన్నెండు పన్నెండు వేల ఐదు వందలు, సూపర్గా ఉంటే పదమూడు వేలు అండి. ఒకలాడు కాబట్టి కొద్దిగా సైజు ఉంటే టూ సెవెంటీ త్రీ వేశారు. కుబేరా కానీ ఇవన్నీ కానీ అటు ఏడు వేలు కానించి పదమూడు వేలు లోపల జరుగుతున్నాయి. తర్వాత బ్యాడ్కి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి పెద్ద క్వాలిటీలు రావట్లేదు, బెస్ట్ల వరకే వచ్చినాయి. అది కూడా కొన్ని రకాలు ఏంటంటే రైతులకు అవగాహన తీసుకురావాలా, క్వాలిటీలు ఎలా ఉన్నాయి, యార్డుకు వచ్చిన రైతులకు చెప్పడం జరుగుతుంది చూడండి అని. కొద్దిగా ఇంటికాడ ఉన్న రైతులకి ఏంటంటే కొంచెం తెలియజేయడం కోసం వీడియోలు తీయడం జరుగుతుంది. ఇవి లోయెస్ట్ మనం కనుక చూసుకుంటే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి తొమ్మిది వేలు కాంచి లోయెస్ట్ అండి. హైయెస్ట్ డీలక్స్ అయితే పద్నాలుగు, సూపర్ అయితే పద్నాలుగు వేల ఐదు వందల దాకా జరుగుతుంది. తర్వాత ఈ సిజెంటా బ్యాడ్కి సిజెంటా బ్యాడ్కి కూడా సైజు తక్కువైన రంగు ఉంటే సేల్స్ బాగుందండి. ఇవి లోయెస్ట్ ఎనిమిది వేలు కానించి జరుగుతున్నాయి. ఎనిమిది వేలు కానించి తొమ్మిది వేలు, పదివేలు మీడియం, తొమ్మిది వేలు, తొమ్మిది వేలు కానించి పదకొండు వేలు దాకా మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పన్నెండు బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు, పదమూడు వేల ఐదు వందలు క్వాలిటీ ఉంటే. సూపర్ క్వాలిటీ అయితే రేటు మారిద్దండి. రైస్ సోదరులు గమనించండి. ఇంకా బ్రహ్మాండంగా ఉండే రెండో కోతకాయల టైప్ ఉన్నాయి అంటే పదమూడు వేల ఐదు వందల పైన జరుగుతుంది మార్కెట్లో. కొంచెం మార్కెట్ అనేది బాగుంది ఈరోజు. తర్వాత ఈ సువర్ణ మార్కెట్ కనపడతలేదండి. One zero eight one zero eight one కనపడింది ఒక లాటు, అది కూడా నూట నలభై ఐదు రూపాయలు వేశారు. క్వాలిటీ చూడండి. తర్వాత ఈ టూ జీరో ఫోర్ త్రీ మాత్రం అక్కడక్కడ మార్కెట్లో కొద్దిగా కర్ణాటక వైపు నుంచి వచ్చినాయి. అది కూడా తొమ్మిది వేలు కానించి హైయెస్ట్ పద్నాలుగు వేలు దాకే చూశానండి. లోయెస్ట్ అయితే తొమ్మిది వేలు, హైయెస్ట్ పద్నాలుగు అంటే సూపర్ బెస్ట్. డీలక్స్ అయితే పదిహేను వేలు దాకా మార్కెట్ జరుగుతుంది, బాగా సైజు క్వాలిటీ రంగు ఉంటే. తర్వాత ఇంకా సీడ్ రకాలకు సంబంధించి ముందుగా కర్నూలు డీడీ. కర్నూలు డీడీ చూసుకుంటే క్వాలిటీ ఉంటే సేల్స్ బాగుంది. మీడియం క్వాలిటీలు వచ్చేసి ఎనిమిది వేలు కానించి జరుగుతాయి లోయెస్ట్. హైయెస్ట్ అయితే పదమూడు వేల ఐదు వందలు, సూపర్గా ఉంటే పద్నాలుగు, ఎక్కువగా పదమూడు నుంచి పదమూడు ఐదు వందలు. నాకు కనపడిన మార్కెట్లో అయితే పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు ఆ రకాలు అంటే అటు మీడియం, మీడియం బెస్ట్లు, బెస్ట్లు అక్కడక్కడ పదమూడు వేలు దాకా. Three four three four one కూడా మంచి డిమాండ్గా ఉంది. భద్రాచలం చూసుకుంటే అటు పదివేలు కానించి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, ఎక్కడన్నా పదిహేను వేల ఐదు వందలు, ఎక్కువగా పదిహేను వేలు. దేశవాళీ అయితే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు. డీలక్స్ క్వాలిటీ సూపర్గా ఉండాలి, రెండో కోతకాయల టైప్ ఉండాలి. Three four one non A C పదివేలు కానించి. నెంబర్ ఫైవ్ కూడా అటు పదివేలు కానించి పదహారు వేలు దాకా జరుగుతుంది. ఇవ్వండి. ఎల్లో మిర్చి విషయానికి వస్తే అక్కడక్కడ కనపడుతున్నాయి కానీ సేల్స్ పరంగా కొంచెం పదివేలు కానించి పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి. తాలు స్టడీ మార్కెట్టే ఇవ్వండి. ఈ విధంగా ఉంది మార్కెట్. టోటల్గా మనం మార్కెట్ గురించి చెప్పుకోవాలంటే కొంచెం మార్కెట్ క్వాలిటీని ఉన్న మిర్చికి సేల్స్ పరంగా బాగుంది, మార్కెట్ కూడా బాగుంది. కొంచెం మార్కెట్లో కూడా వ్యత్యాసం అంటే రేట్లు కూడా కొంచెం బాగుంది అని చెప్పుకోవచ్చు. తర్వాత కొన్ని వీడియోలతో రైతుల కోసం తీయడం జరిగింది. మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.